హలో, హాయ్, నమస్తే, welcome to hit TV. నేను మీ హోస్ట్ పండు. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే dasari vignan. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అన్న.
నమస్తే.
అన్న, allu arjun bjpలోకి వెళ్తున్నాడని కొన్ని వార్తలు వస్తున్నాయి, అది ఎంతవరకు నిజం ఏంటన్నా?
యాక్చువల్గా ఈ న్యూస్ ఎందుకు బయటకు వచ్చింది అంటే, బీహార్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
లీడ్ చూడు అసలు ఎలా పాయింట్ పాయింట్ వచ్చిందో. నిజంగా వెళ్తున్నాడో లేదో మనకి తెలియదు. నేను ఒక ఆర్టికల్ని బేస్ చేసుకొని చదివిందే నీకు చెప్తున్నా, అది చూసే నువ్వు నన్ను అడిగావు.
అవును.
బీహార్ ఎలక్షన్స్లో ఎప్పుడు 6th నుంచి 11th వరకు అవుతున్నాయి.
అవును.
దాంట్లో తేజస్వి గెలుస్తాడేమో అని ఒక ఇది ఉంది. లాస్ట్ టైం కూడా ఆయన సీఎం క్యాండిడేట్ అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాహుల్ గాంధీ మీద గెలిచింది అంటే స్మృతి ఇరానీని bjp ఎక్కడ పెట్టుకుంది? ఇక్కడ పెట్టుకుంది.
హ్మ్. నెత్తి మీద పెట్టుకుంది.
అట్లా సీఎం క్యాండిడేట్ మీద గెలుస్తున్నాడు ఆ నియోజకవర్గం నుంచి అంటే అతని మీద ఒక స్పెషల్ ఫోకస్ ఉంటుంది పార్టీలకి.
హ్మ్. హ్మ్.
లాస్ట్ టైం తేజస్వి మీద గెలిచింది ఎవరు అంటే వినయ్ కుమార్ సిన్హా. ఆయన డిప్యూటీ సీఎం చేశారు, మరి గెలిచావుగా.
ఆ! అవును.
ఆ డిప్యూటీ సీఎం అన్నేళ్ల నుంచి డిప్యూటీ సీఎంగా ఉన్నా ఇప్పటివరకు ఆయన జన్మలో, ఆయన రాజకీయ జన్మలో కనీ విని ఎరుగనంత క్రౌడ్ని చూశాడు.
హ్మ్.
ఒకరోజు బీహార్ పాట్నాలో పెట్టిన పుష్ప ఈవెంట్ రోజు అంతమంది.
హ్మ్. అవును. అసలు ఆ పుష్ప 2కి వచ్చిన మామూలుగా రాలా.
ఆయన వచ్చి ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే మామూలు హ్యాపీ ఫీల్ అవ్వాలా, అందరికీ చెప్పుకున్నాడు కూడా, ఏ పుష్ప హే రప రప హే అని.
హ్మ్.
ఓకేనా, అందరికీ పరిచయం చేసుకున్నాడు.
<chuckles>
ఆయనకు కూడా అందరినీ పరిచయం, మా బావమరిది, మా పెద్ద ఇంటోళ్ళు, వీళ్ళు మా పక్కింటోళ్ళు, వీళ్ళు మా ఇంటోనరు, అందరినీ పరిచయం చేసుకున్నాడు.
హ్మ్.
Full happy.
హ్మ్. హ్మ్.
అండ్ అసలు ఆ జనాలను చూసి మైక్ పట్టు అంటే ఏ రాజకీయ నాయకుడికైనా మైకు ముందు కనీసం ఒక 10,000 మంది ఉన్నారంటే అసలు ఎంత ఆనందమో.
హ్మ్.
అలాంటిది 7.5 లక్షల మంది వచ్చారు ఆ పుష్ప ఈవెంట్కి.
ఆ పుష్ప ఈవెంట్‌కి.
డ్రోన్ అసలు ఈ నుంచి ఆడదాకా జనాలు, మళ్ళీ వెల్ ఆర్గనైజ్డ్, అంతమంది వచ్చినా తొక్కిసలాట లేదు.
హ్మ్. హ్మ్.
ఓ 10-20 అంబులెన్స్లు పెట్టారు, ఫైర్ ఇంజన్లు పెట్టారు, నీట్గా జనాలు అమర్చారు.
ఎలాంటి హ్మ్.
వీళ్ళని బేస్ చేసుకొని వెనకాల ఆ జైంట్ వీళ్ళు, క్రాస్ వీళ్ళు కూడా తిరిగాయి.
హ్మ్.
అంటే అమ్యూజ్మెంట్ పార్క్ వచ్చే అంత జనాలు వచ్చారు. రోడ్డు మీద కూడా ట్రాఫిక్ జామ్ లేదు, నీట్గా అరేంజ్ చేశారు. అట్లాంటి Event ఆయనకు నచ్చింది, ఆ సిస్టమ్ నచ్చింది, అంతమంది జనాలు నచ్చింది, అంత హ్యాపీగా మాట్లాడాడు ఏదో ఇలా.
<clears throat>
ఇప్పుడు ఇదంటే సినిమా ఫంక్షను, పాపం వాళ్ళు ఏదో పిలిచారు కాబట్టి నేను వచ్చా. నేను ఒక మీటింగ్ పెడితే ఇంతమంది వస్తే ఎంత బాగుండో అన్న కోరిక కూడా ఉంటుంది.
హ్మ్.
ఆ కోరిక మొదలైన కొద్ది రోజులకే ఎలక్షన్స్ వచ్చేసాయి.
హ్మ్.
ఇప్పుడు ఈయనకి ఏంటంటే ఆయన అసిస్టెంట్ని అడిగాడంట, ఆ రప్పరప్పకై మళ్ళీ వస్తాడా ఒకసారి పిలిస్తే, అంటే ఇట్లా అంటే చాలు కదా.
<chuckles>
వాళ్ళు ఎంక్వైరీలు చేశారు, వాళ్ళ ఎంక్వైరీలు అథెంటిక్గా ఉంటాయి కాబట్టి ఇక రాజకీయ నాయకులు బాగా చేశారు. ఏం చేశారు? వస్తాడు సార్, ఆయన వస్తాడు ఖచ్చితంగా, ఎట్లా చెప్తున్నావు వస్తాడని.
హ్మ్.
ఆల్రెడీ ఏపీలో కూడా ఎలక్షన్స్ జరిగితే ఒక ఆయన పిలిస్తే ఇట్లా ఇట్లా అన్నాడంట వెళ్ళి.
హ్మ్.
సో ఇట్లా ఇట్లా అనే అలవాటు ఉంది ఆయనకు రాజకీయ నాయకుల్లో పిలిస్తే.
ఆయన అట్లా అట్లా అన్నాడంటే ఆయన ఫ్రెండ్ కాబట్టి అన్నాడు కదా!
అదే ఫ్రెండ్ ఎవరు, ఇప్పుడు నేను కూడా ఫ్రెండ్ అయినా మన వచ్చినప్పుడు, మరి ఆ రోజు కూడా నేను ఫ్రెండేగా, మరి అక్కడ కూర్చున్నా ఆయన సినిమాని మంచిగా ప్రమోట్ చేసినా నేను కూడా ఫ్రెండే కదా.
హ్మ్. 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 ఓకే. ఆ విధంగా చూసుకుంటే ఫ్రెండే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఫోన్ చేస్తే మాట్లాడ్డా, ఆయన చేస్తే నేను మాట్లాడినా అంతే.
హ్మ్. హ్మ్.
సో ఒకసారి కనుక్కో అవసరం, ఆమె కూడా వస్తుందేమో కనుక్కో. సార్ ఆమె ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో పెద్ద ఇదైపోయింది సార్. పిలు పిలు, ఇద్దరిని పిలు, వాళ్ళిద్దరు వచ్చి ఒక్కరోజు జస్ట్ ఇట్లా ఒక పెద్ద సభ పెడితే చాలు, నేను చెప్పాల్సిందంతా చెబుతా, గెలుస్తానో లేదో దేవుడి ఇష్టం అని చెప్పేసి ఆయనకు మనసులో కోరిక కలిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కోరికను నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి అమిత్ షాకి చెప్పాడు. అమిత్ షాకి ఆల్రెడీ ఇంట్రెస్ట్ సినిమా వాళ్ళంటే, జూనియర్ ఎన్టీఆర్ని కలిసాడు, అందరినీ కలుస్తాడు ఆయన.
అవును. కలిసారు. అవును.
మోడీ గారికి కూడా సినిమా వాళ్ళంటే ఇంట్రెస్టే. మోహన్ బాబు గారు వెళ్ళి కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి వచ్చారు.
ఎందుకు మొన్న 'రామ్ చరణ్' గారెళ్లి సెపరేట్‌గా ఎళ్లారు.
వెళ్ళాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ చిరంజీవి ఉంటే ఇట్లా చేతులు లేపాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకు కూడా ఇష్టమే సినీ గ్లామర్కి, అంటే bjpకి చాలా ఇష్టం.
హ్మ్.
allu arjun వాళ్ళ పుష్ప ఆయన అప్పుడు కలిశాడు, వాళ్ళ నాయనమ్మ చనిపోయినప్పుడు ట్వీట్ కూడా పెట్టాడు.
హ్మ్. ఓకే.
ఈ సందర్భంలో అవును ఇదేదో బాగుంది, కరెక్టే, ఆయనను పిలవచ్చు, కానీ ఎక్కడ ఆయనని ఈ మూడు చోట్ల యూజ్ చేసుకోవచ్చు అన్న ఆలోచన వచ్చింది వీళ్ళకి. ఎక్కడెక్కడ వినయ్ ఇచ్చిన సలహా బాగానే ఉంది. ఒకసారి ఆయన ఫంక్షన్కి ఈయన వచ్చాడు కాబట్టి ఈయన మీటింగ్కి ఆయన కూడా రావచ్చు, విన్ విన్ సిచ్యువేషన్.
హ్మ్. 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 హ్మ్.
ఆయనని తమిళనాడులో తిప్పితే భలే ఉంటుంది అన్న ఆలోచన వచ్చింది.
తమిళనాడులో పవన్ కళ్యాణ్ తిరుగుతున్నారు గదా అక్కడ.
అదే చెప్తున్నా, అదే.
హ్మ్.
సో ఆయనకి ఇచ్చిన సలహాలు, సలహాదారులు మామూలు వాళ్ళు ఉండరు అబ్బా, రాజకీయ సలహాదారులు వాళ్ళు స్టేజ్ పర్ఫెక్ట్గా సెట్ చేస్తారు.
ఆ! ఆ! హ్మ్.
ఈయనకి ఆయనకి చుట్టరికం ఉంది నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు కలిసి ఒక స్టేజ్ మీద ఉంటే అసలు ఆ రోజు టీఆర్పీలు బద్దలైపోతాయి నెంబర్ 2.
హ్మ్.
అంటే జరగని సిచ్యువేషన్ అన్నట్టుగా ఉంది.
అవును. అవును.
అంటే చెప్పను బ్రదర్ దగ్గర నుంచి ఈయనకు కూడా ఉన్నట్టు, మనోడు కాదు పగోడు అన్నందుకు వాళ్ళకు కూడా ఉన్నట్టు, అన్ఫాలోలు చేసినట్టు, ఇక వీళ్ళు చూసుకోరు అన్నట్టు, ఇప్పటి హీరోలు అడవులను కబ్జా చేస్తున్నారని ఆయన అన్నట్టు, ఇట్లా వీళ్ళకి బాయ్కాట్ పుష్ప అని వీళ్ళు అన్నట్టు ఒక గొడవ ఉంది.
హ్మ్. <clears throat> హ్మ్.
మెగా వర్సెస్ అల్లు అని అక్కడ సౌత్లో ఏదో నడుస్తుంది. కానీ రాజకీయంగా ఇప్పుడు మనం bjpలో మనకి ఈయన ఫ్రెండ్గా ఉన్నప్పుడు, ఆయన ఆల్రెడీ ఆయన ఫ్రెండేగానే ఉన్నాడు. అప్పుడు ఈయనను మనం ప్రచారానికి పిలిస్తే ఒకే స్టేజ్ మీద ఆయన్ని కూర్చోబెట్టి ఈయనని కూర్చోబెట్టచ్చు.
హ్మ్.
అప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ మాట్లాడుకుంటారు, అందరూ మాట్లాడుకుంటారు, అదొక సెన్సేషన్ అయ్యిద్ది.
వీళ్ళ ఫ్యాన్స్ మాట్లాడుకుంటారు. హ్మ్.
విజయ్ సభకి ఈక్వల్ మైలేజ్ మనకు కూడా వస్తుంది.
ఓకే.
ఇది మంచి ఆలోచన. వినయ్ ఓ సలహా ఇచ్చినా కూడా మంచి పనే చేశాడు, బాగుంది. ఎందుకంటే పైగా తొక్కిసలాట తొక్కిసలాట అనుభవం కూడా ఉంది.
హ్మ్.
ఈయనకు సంధ్యా థియేటర్, ఆయనకేమో కరూరు. ఇట్లా పెంచుకోవచ్చు. ఆల్రెడీ ఆయన వెనకాల చాలా మంది వెళ్తున్నారు.
ఓకే.
తమిళనాడు వాళ్ళు సినిమా వాళ్ళు అంటే ఇక్కడ పెట్టుకుంటారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అంటే ఆల్రెడీ మనకు ఫ్రెండ్లీగా ఉన్నాడు కాబట్టి 4 ఎలక్షన్లో తిప్పుకుంటాం, మనం పిలిస్తే ఆయన వస్తాడు.
హ్మ్.
ఈయనను రప్పించుకొస్తే ఇంకా బాగుంటుందని వీళ్ళు ప్లానింగ్.
bjp వాళ్ళది.
నెక్స్ట్ ఇంకా జూబ్లీ హిల్స్, మరి ఇక్కడ అక్కడ వాడుకున్నప్పుడు జూబ్లీ హిల్స్లో ఈయన ఓటరు,
హ్మ్. అవును, ఓటరు,
స్వతహాగా ఓటరు ఇక్కడ. మరి ఇక్కడ ఎందుకు వాడుకోవద్దు? ఇక్కడ కూడా వాడుకోవచ్చు. ఈయన మనకి ట్రిపుల్ ట్రీట్ ఇస్తాడు, బాగా పనిచేస్తాడు, ఇవన్నీ అని వీళ్ళు చర్చలు జరుపుకున్నట్టుగా ఒక ఆర్టికల్ రాశాడు. మరి నిజంగా వీళ్ళు చర్చలు జరిపారా? అసలు అట్లా అనుకున్నట్టు allu arjun కన్నా తెలుసా లేదా? Nobody knows. Because you know Allu Arjun ఉన్న స్టామినా ఏంటంటే నేషనల్ వైజ్. ఇప్పుడు నేను చాలా గతంలో చాలా సందర్భాల్లో చెప్పా, ఇప్పుడు మళ్ళీ చెప్తాను, నీకు చెప్పలేదు ఎప్పుడు. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ని అదేంటిది హిందీలో రుద్దుకోవాలనుకో, అక్కడ మాధవన్ రావాలి. తెలుగులో రుద్దుకోవాలంటే మహేష్ బాబు రావాలి, తమిళ్లో రుద్దాలంటే ఇంకొకరు రావాలి, కన్నడలో రుద్దాలంటే ఇంకొకటి రావాలి. థమ్స్అప్ కూడా అంతే, అక్కడ సల్మాన్ ఖాన్ తాగితే ఇక్కడ allu arjun మహేష్ బాబు తాగాలి, అక్కడ ఇంకొకరు, ఇక్కడ ఇంకొకరు తాగాలి. కానీ ఒక ప్రోడక్ట్ allu arjun చేస్తే హిందీలో అల్లు అర్జునే చేయాలి, తెలుగులో అల్లు అర్జునే చేయాలి, మలయాళంలోనూ అల్లు అర్జునే, కన్నడలో అల్లు అర్జునే, తమిళ్లో కూడా అల్లు అర్జునే. ఎందుకు? ఈయన పాన్ ఇండియాలో ఆయన కాదు ఉంది కాబట్టి. అంటే ఒక క్రికెటర్ స్థాయి గుర్తింపు. ఇప్పుడు కోహ్లీ ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రోడక్ట్ కోహ్లీ అన్ని భాషల్లో కోహ్లీ, అర్థమైందా? అట్లా నేషనల్ వైజ్గా ఒక క్రికెటర్, ఇంటర్నేషనల్ క్రికెటర్కు ఉన్నటువంటి గుర్తింపు పాన్ ఇండియా హీరోకు ఉంటుంది. పాన్ ఇండియా హీరోగా allu arjun ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆ గుర్తింపు ఉంది. సో రాజకీయ పార్టీలు దాన్ని క్యాష్ చేసుకోకుండా ఉండరు, అందుకని చెప్పేసి వీళ్ళు అనుకుంటా ఉంటారు. సో bjpలో allu arjun అంటే bjp కండువ కప్పుకుని నేను ఏదో ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టు కాదు, బట్ లైక్ this అంటే మరి ఈయన ఆల్రెడీ ఒకసారి కమిట్ అయినప్పుడు మిగతా వాళ్ళు అడగడంలో తప్పులేదు కదా.
supporter.
నువ్వు ఒక పార్టీ కమిట్ అయ్యావు ఒక స్టేట్లో, అండ్ ఆ రోజు నువ్వు వచ్చిన రోజు అక్కడ సీఎం క్యాండిడేట్ ఎవరైతే ఉన్నాడో సీఎం కావాల్సిన క్యాండిడేటే పర్యటన. సో అది బేస్ చేసుకొని, అంటే సీఎం క్యాండిడేట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పర్యటించేటప్పుడే కదా ఆయన వెళ్ళింది.
అవును అవును.
ఇప్పుడు కూడా ఇక్కడ తేజస్ పర్యటించేటప్పుడు ఓసారి, అక్కడ విజయ్ పర్యటించేటప్పుడు ఓసారి పిలుచుకుంటే బాగుంటుంది అని వాళ్ళకి అనిపించడంలో తప్పులేదు. Because ఒకసారి నువ్వు ఆ రంగంలోకి వచ్చినప్పుడు, ఇప్పుడు నువ్వు హీరోగానే నువ్వు యాడ్స్ చేయవు, నేను ఎవడు అడగడు యాడ్స్ చేయమని. నువ్వు ఒక్కసారి యాడ్స్ రంగంలోకి వచ్చావని తెలిసి అందరూ వస్తారు, బాలయ్య హీరోగా ఉన్నప్పుడు యాడ్స్ చేయలా, మొన్న అన్స్టాపుల్కి వచ్చిన తర్వాత వెనకాల లోగోలు వేసినప్పుడు ఇప్పుడు వస్తున్నాయి కొత్తగా.
ఎవరైనా అడుగుతారు. అవును. ఇవన్నీ చేశారు,
నువ్వు వస్తే అందరు వాళ్ళు కూడా వస్తారు అడగడానికి. ఇట్లా ఇప్పుడు ఈయననే రాజకీయ మీటింగ్లోకి వెళ్ళాడు, మరి మిగతా వాళ్ళు కూడా అడుగుతారు మాకు కూడా వస్తావా ప్లీజ్ అని అడుగుతారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.